ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 17 నుండి 22వ వచనం వరకు సావధానంగా వినండి. ఆయన అనగా యేసు ప్రభువు వచ్చి దూరస్థులైన మీకు సమీపస్థులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించాడు. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులు పరదేశులు అయి ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటివారు అయి ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమవటానికి వృద్ధి పొందుతున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండడానికి కట్టబడుతున్నారు. యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వము ఎంత గొప్పదో, ఎంత మహిమాన్వితమైనదో ఇక్కడ వర్ణించబడింది. శిలువ ద్వారా ఉభయుల మధ్య సమాధానము నెలకొన్నది. ఆయన యందు విశ్వసించిన వారు ఒక నూతన వ్యక్తిగా, ఒక నూతన పురుషుడుగా ఏర్పడుతున్నారు. యూదులని అన్యులని వేర్పాటు పాత నిబంధన వ్యవస్థలో దేవుడు గుర్తించిందే. అయితే క్రీస్తునందు ఇది కొత్త ఏర్పాటు. అది వేర్పాటు, ఇది ఏర్పాటు. క్రీస్తునందు యూదుడని అన్యుడని భేదము లేదు. అందరూ కలిసి క్రీస్తునందు నూతన సృష్టి అవుతున్నారు. నూతన పురుషుడు అంటే అది క్రీస్తు యొక్క శరీరం, అది పరిశుద్ధాత్మాలయం. పాత నిబంధన వ్యవస్థలోని వేరువేరు విభజన భాగాలన్నీ క్రీస్తునందు గతించాయి. యేసుక్రీస్తు ద్వారా అందరూ దేవునికి ఎంతో సమీపస్థులయ్యారు. యేసు శిలువ విభజన రేఖలను తొలగించింది, విద్వేషాన్ని సంహరించింది. 18వ వచనంలో త్రిత్వాన్ని గమనించారా? క్రీస్తు ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ, తండ్రి ముగ్గురు ఈ వచనంలో ఉన్నారు. తండ్రి వద్దకు రావాలంటే క్రీస్తు ద్వారా రాగలము. మనల్ను అలా రప్పించేవాడు పరిశుద్ధాత్మే.
ఈ చిన్న వచనం బైబిల్ అంతటిలోకి జ్వాలాగర్భితమైనది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఒకే చోట ఈ వచనంలో కనిపించడం విశేషం. యూదులైనా అన్యులైనా ఈ రెండు వర్గాలు శిలువ చెంతకు వచ్చి పాపులుగా నిలవాల్సిందే. క్రీస్తునందు వీరిద్దరికీ సమాన ప్రవేశార్హత కలిగింది. ప్రతి మానవునికి ఇది మహత్తరమైన అవకాశం. రోమాపత్రిక 5వ అధ్యాయంలో విశ్వాసము చేత మనము నీతిమంతులమయ్యాము అన్నాడు పౌలు. ఈ నీతిమత్వము అందరికీ అందుబాటులోకి వచ్చింది. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఈ ఆశీర్వాదము మనకు లభ్యమవుతున్నది. ఇది దేవుని కృపా ఫలితమే. దేవునికి ఎట్టి పక్షపాతము లేదు. విశ్వాసులందరికీ ఈ సదవకాశమున్నది. ఎట్టి భేదము తారతమ్యము లేదు. అందరము కొత్త నిబంధన యాజకులమే. విశ్వాసులెవరైనా ఎక్కడి వారైనా నిరభ్యంతరంగా ప్రభువు కృపాసనమును సమీపించగలరు. సంఘమనే ఈ ఆధ్యాత్మిక మహామందిర నిర్మాణం ఎలాంటిదనుకున్నారు? మనము దేవుని ఇంటివారిమే. మనము బయటివారము కాము. ఆయన కుటుంబీకులము. పరిశుద్ధులందరితో సమానంగా పౌరులము. పరదేశులము కాము, అన్యులము కాము. మనమంతా ఏకపట్టణస్థులం. దేవుని ఇల్లే మన ఇల్లు. పరిశుద్ధులతో సహపౌరులు అని పౌలు అన్నప్పుడు వీరు పాత నిబంధన భక్తులా అని అడుగుతారా? అన్యులలో నుండి వచ్చిన విశ్వాసులు యూదుల మధ్య నుండి వచ్చిన విశ్వాసులతో సమానమవుతున్నారు. క్రీస్తు శరీరమందున్న వారు వీరు అందరూ సమాన ప్రతిపత్తి గలవారు. వారందరూ ఒకే ఇంటివారయ్యారు. ఆ ఇంటిలో వీరు సేవకులు కారు, దాసులు కారు. వీరందరూ కుటుంబ సభ్యులు. కుటుంబ బంధుత్వం, సహవాసం వీరు అనుభవించడానికి హక్కు గలవారు. వీరు దేవుని ప్రియబిడ్డలు. 1 యోహాను 2వ అధ్యాయం 12వ వచనం ఏమంటోంది? చిన్న పిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి. మనము దేవుని పిల్లలము. దేవునితో మనకు ఈ కుటుంబ సంబంధం ఏర్పడింది. ఇది పాత నిబంధన సంబంధం కాదు, కొత్త నిబంధన ప్రజలం మనం, దేవుని పిల్లలం. పాత నిబంధన వ్యవస్థలో దావీదు దేవుని చిత్తానుసారమైన వ్యక్తి అయినా అతడు దేవుని సేవకుడు మాత్రమే. 2 సమూయేలు 7వ అధ్యాయం 8వ వచనం, నా సేవకుడైన దావీదు అని మాత్రమే దేవుడన్నాడు. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో మోషేను గురించి దేవుడు అదే మాట అన్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు, అంటే సేవకుడు.
మన పౌరసత్వం ఇశ్రాయేలు పౌరస్థితి కాదు, ఇహలోకపు యెరూషలేము పౌరసత్వము కాదు. ఇది పరలోక పౌరసత్వం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం ఇదే మాట అంటోంది. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. మన జన్మస్థానం పరలోకం. అది మన ఊరు, మన పట్టణం. నూతన జన్మను బట్టి అది మన పుట్టినిల్లు అయింది. అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద కట్టబడిన పౌరసత్వం మనది. అపొస్తలులు ప్రవక్తలు మన పునాది అనుకునేరు. వారు పునాది వేశారు. ఆదిమ సంఘ సిద్ధాంతం అపొస్తలుల బోధే. అపొస్తల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం, వారు అపొస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరవటమందు, ప్రార్థన చేయటమందు ఎడతెగకుండా ఉన్నారు. అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాది అంటున్నాడు పౌలు. మరి ఈ ప్రవక్తలెవరు? ఎప్పటివారు? ఇంతకు వారు పాత నిబంధన ప్రవక్తలా లేక కొత్త నిబంధన ప్రవక్తలా? కొత్త నిబంధన కాలంలో ప్రవక్తలున్నారా అంటూ అనేకమైన ప్రశ్నలు మీరు అడుగుతారు. అపొస్తలులు ప్రవక్తలు అన్నప్పుడు ప్రవక్తలైన అపొస్తలులు అని అర్థం. కొత్త నిబంధన వ్యవస్థలో అపొస్తలులే ప్రవక్తలు, ప్రవక్తలే అపొస్తలులు. కొత్త నిబంధన ప్రవక్తలే అపొస్తలులని మనం గ్రహించాలి. యేసుక్రీస్తే ముఖ్యమైన మూలరాయి. యేసు అనే రాతి మీద సంఘం నిర్మించబడింది. 1 కొరింథీ 3వ అధ్యాయం 11వ వచనం ఇదే సత్యాన్ని ప్రతిపాదిస్తున్నది. వేయబడినది తప్ప మరో పునాది ఎవ్వడూ వేయనేరడు. ఆ పునాది యేసుక్రీస్తే. 1 పేతురు 2వ అధ్యాయం 6 నుండి 8వ వచనం వరకు, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యము అయిన మూలరాతిని సీయోనులో స్థాపిస్తున్నాను. ఆయన యందు విశ్వాసముంచేవాడు ఏమాత్రమూ సిగ్గుపడడు అనే మాట లేఖనమందు రాయబడి ఉన్నది. విశ్వసిస్తున్న మీకు ఆయన అమూల్యమైనవాడు. విశ్వసించని వారికైతే ఇల్లు కట్టేవారు ఏ రాతిని నిషేధించారో అదే మూలకు తలరాయి అయింది. అది అడ్డురాయి, అడ్డుబండ అయింది. కట్టేవారు వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుతున్నారు. దానికే వారు నియమించబడ్డారు. యేసు ప్రభువు ముఖ్యమైన మూలరాయి అంటున్నాడు పేతురు.
ప్రభువు తనకిచ్చిన వాగ్దానమిది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం, ఇదిగో నీవు పేతురువు, అయితే నేను అనే ఈ బండమీద నా సంఘాన్ని కడతాను, పాతాళ లోకద్వారములు దాని ఎదుట నిలువ నేరవు. యేసు అనే రాయి మీద, బండమీద ఆయన సంఘము కట్టబడింది. పేతురు మీద కాదు. పేతురు ఎవరిని గురించి సాక్ష్యమిచ్చాడో ఆ క్రీస్తు అనే రాతి మీద సంఘం కట్టబడింది. బలమైన పునాది ఆయన సంఘానికి ఉంది. అపొస్తలులు ఆ పునాదే వేశారు. మరొక పునాది సంఘానికి లేదు, ఉండదు. యేసు పునాది రాయి, ముఖ్యమైన మూలరాయి. క్రీస్తునందు చక్కగా అమర్చబడిన కట్టడమిది. ప్రభువునందు ఇది పరిశుద్ధ దేవాలయం. దీనికి వృద్ధి, సమృద్ధి, క్షేమాభివృద్ధి. నీవు, నేను, మనమందరము ఈ ఆలయములో భాగం. మనము సజీవమైన రాళ్లమై అందులో పెట్టబడి కట్టబడుతున్నాము. దేవునికి స్తోత్రం. పాత నిబంధన వ్యవస్థలోని దేవాలయం ఎలాంటిది? యెరూషలేములో నిర్మించబడిన దేవాలయాన్ని చూడండి. అందులో అనేకమైన భాగాలున్నాయి. ఈ కొత్త దేవాలయమంతా ఒకే ఒక్క కట్టడం. మనం యూదులమైన తదితరులమైన అందులో భాగమైపోతున్నాము. 1 పేతురు 2వ అధ్యాయం 5వ వచనం చెబుతున్నది ఇదే. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములైన ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్లవలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు. పౌలు సంఘాన్ని ఒక ఆలయం కట్టడానికి పోల్చి చూపుతున్నాడు. ఈ ఆధ్యాత్మిక కట్టడం నిర్మాణం ఇంకా ముగియలేదు, కొనసాగుతూనే ఉన్నది. పౌలు జీవించిన కాలంలో హేరోదు కట్టించిన దేవాలయం ఇంకా ముగించబడలేదు. అది అసంపూర్ణంగానే ఉండిపోయింది. ప్రభు ఇక్కడ ఉన్నప్పటికే అది నిర్మించడం మొదలై 40 సంవత్సరాలైంది. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో అది పూర్తిగా ధ్వంసమైపోయింది. అది నేలమట్టమయ్యేటప్పటికీ అది పూర్తి కట్టడం కాదు, ఇంకా కట్టడం ముగించబడి ఉండలేదు. అలాగే ఈ రోజున సంఘము అనే ఆధ్యాత్మిక మందిరం కట్టుబడి కొనసాగుతూనే ఉంది. అది త్వరలో ముగించబడుతుంది. ప్రభువు తిరిగి వచ్చేటప్పటికీ చిట్ట చివరి రాయి పెట్టబడుతూ ఉంటుంది.
పరిశుద్ధమైన దేవాలయమవటానికి అది ఈ విధంగా వృద్ధి పొందుతూ ఉన్నది. ఈ మందిర నిర్మాణ విధానం మార్మికమైనది. సజీవమైన రాళ్లు ఈ కట్టడంలో వాడబడతాయి. నిర్జీవమైన రాళ్లను తీసుకొని వాటిలోకి జీవం పోసి ఆ రాళ్లను వాడుకుంటున్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ చేస్తున్న అద్భుత కార్యమే ఇదంతా. మనమంతా సజీవమై తిరిగి జన్మించిన రాళ్లం. ఈ రాళ్లతో ఆధ్యాత్మిక మహామందిరం నిర్మాణమవుతోంది. దేవునికి స్తోత్రం. ఆధ్యాత్మిక మందిరమిది, సజీవ మందిరం, సార్వత్రిక మందిరం. అందులో భాగమే మనమందరం. అలనాడు సొలొమోను దేవాలయం కట్టినప్పుడు సుత్తె దెబ్బ వినబడలేదు. అలాగే పరిశుద్ధాత్మ ప్రశాంతంగా ఈ మందిరాన్ని నిర్మిస్తున్నాడు. నూతన జన్మ ద్వారా యేసుక్రీస్తు శరీరంలోకి బాప్తిస్మము పొందటమంటే ఇదే. రక్షించబడిన వారు యేసుక్రీస్తు శరీరానికి చేర్చబడుతూ ఉన్నారు. 1 కొరింథీ 12వ అధ్యాయం 13వ వచనం అంటోంది, యూదులమైన, గ్రీసు దేశస్థులమైన, దాసులమైన, స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందాము. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమయ్యాము. ప్రియ శ్రోతలు వింటున్నారా? సంఘము పరిశుద్ధ ఆలయం. పరిశుద్ధాత్మ ఈ ఆలయంలో నివాసమున్నాడు. పరిశుద్ధాత్మ బాప్తిస్మము ద్వారా విశ్వాసి క్రీస్తు శరీరంలోకి ప్రవేశపెట్టబడుతున్నాడు. పరిశుద్ధాత్మ ప్రతి విశ్వాసిలో ఉన్నాడు. పరిశుద్ధాత్మాలయం నీవు నేనే. రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. సంఘం యేసు ప్రభువు యొక్క శరీరం. ఇది దేవాలయం, పరిశుద్ధాత్మాలయం. ఒక మందిరంలో ప్రవేశించి విశ్వాసులు దేవుణ్ణి ఆరాధిస్తారు. పరిశుద్ధాత్మే ఆరాధనాత్మ. ఆలయంలో ఆ విధంగా దేవుడున్నాడని మనము గ్రహించాలి. దేవుడు భౌతికమైన కట్టడములో నివసించడు. మానవ హస్తకృతమైన కట్టడాలలో దేవుడు నివసించడు. సత్యదేవుణ్ణి ఎరిగిన వారు అలా అనుకోరు. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి మనం ఆరాధిస్తాము. ఎందుకనగా దేవుడు ఆత్మ. సంఘం దేవుని సన్నిధిని, దేవుని మహిమను బయలుపరుస్తుంది. విశ్వాసులు కలిసి వచ్చినప్పుడు వారే సంఘమవుతున్నారు. ఆయన తన పరిశుద్ధాలయములో ఉన్నాడని లోకం గుర్తించేలా సంఘం జీవించాలి, సేవించాలి. సంఘారాధనలో అందరూ దేవుణ్ణి చూడగలగాలి. ఇదే సంఘంలో ప్రత్యేకాకర్షణ. సోదరీ సోదరులారా, ప్రియశ్రోతలారా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం మరోసారి మననం చేసుకోండి. మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. యేసుక్రీస్తు బలి ద్వారా ఆయన మనకెంతో సన్నిహితుడయ్యాడు. అన్యులు, దూరస్థులు క్రీస్తు యేసు రక్తం వారిని ఎంతో సమీపస్థులను చేసింది. కొత్త నిబంధన రాకమునుపు అన్యప్రజలు దేవునికి, దేవుని ప్రజలనబడిన ఇశ్రాయేలుకు ఎంతో దూరంగా ఉన్నారు. అన్యజనులు దేవుని వాగ్దాన నిబంధనలకు ఎంతో దూరం. వారికి ఈ జీవితమందు బొత్తిగా నిరీక్షణ లేదు. వారికి దేవుని సన్నిధి లేదు. దేవుణ్ణి తెలుసుకొని ఆయనను వ్యక్తిగతంగా ఎరిగి ఉండే సామర్థ్యము, శక్తి వారికి లేదు. క్రీస్తు రక్తమే వారికైనా ఎవరికైనా నిబంధన బలి. దేవునికి దూరస్థులైన ఈ అన్య ప్రజలను తీసుకుని యూదులతో పాటు దేవుని సన్నిధిలోకి తెచ్చింది యేసు రక్తం. పాత నిబంధన యూదులకే అయితే ఈ కొత్త నిబంధన యూదులకు అన్యులకు అందరికీ సమానంగా వర్తిస్తుంది. అన్యులకు యూదులతో పాటు సమాన హక్కు భుక్తములు కలిగాయి. ఏ భేదము లేకుండా వాగ్దాన నిబంధనలు అందరూ అనుభవించవచ్చు. పరిశుద్ధులందరితో సమానంగా వాగ్దాన ఫలాన్ని అందరము వినియోగించుకోవచ్చు. రోమాపత్రిక 3వ అధ్యాయం 25వ వచనం, క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు. ఆయన తన నీతిని ఈలాగు బయలుపరిచాడు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన క్షమించాడు. ఆయన నీతిమంతుడై ఉండి యేసునందు విశ్వాసము గలవారిని నీతిమంతులనుగా చేశాడు. 1 పేతురు 1వ అధ్యాయం 18-19 వచనాలు ఇదే సత్యాన్ని పునరుద్ఘాటిస్తున్నాయి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కళంకము అయిన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం, మీరిక మీదట పరజనులు పరదేశులు అయి ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులు దేవుని ఇంటివారు అయి ఉన్నారు. పరదేశులు అంటే విదేశీయులు. పరదేశులకు పౌర హక్కులేమీ ఉండవు. అబ్రహాము, మోషే పరాయి దేశంలో తిరుగాడారు. అపొస్తల కార్యములు 7వ అధ్యాయం 6వ వచనం, 29వ వచనం. దేవుడన్నాడు, అబ్రహాము, నీ సంతానము అన్యదేశమందు ప్రవాసులవుతారు. ఆ దేశస్థులు 400 సంవత్సరాలు వారిని దాస్యానికి లోబరిచి బాధ పెడతారు. మోషే పారిపోయి మిద్యాను దేశములో పరదేశి అయ్యాడు.
శ్రోతలు వింటున్నారా? అన్యులు కొత్త నిబంధన మేరకు ఇక మీదట పరాయి వారు కారు. క్రీస్తునందు వారు దేవునికి దూరస్తులు కారు. దేవుని కుటుంబంలో సంపూర్ణ సభ్యత్వం వారికి ప్రాప్తించింది. పరాయి దేశంలో స్వదేశంలో ఉన్న హక్కులుండవు, బాధ్యతలు ఉండవు. పరాయి వ్యక్తి అన్నప్పుడు అతనికి స్వేచ్ఛ ఉండదు. తాత్కాలికంగా ఉండాల్సిందే గాని స్థిరపడే అవకాశం ఉండదు. పౌరసత్వపు హక్కులు లేనందున ఏ నిమిషంలోనైనా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే క్రీస్తు శిలువ రక్తం మనకు ఇశ్రాయేలుతో సమాన హక్కులిచ్చింది. విభేదాన్ని, విద్వేషాన్ని సంహరించింది, తొలగించింది. యేసుక్రీస్తును బట్టి పరలోకం మనదైంది. దేవుని కుటుంబంలో మనకు వారికి సమాన హక్కుభుక్తములు ప్రాప్తించాయి. దేవునికి స్తోత్రం. ఇది దేవుని సంఘం, దేవుని కుటుంబం, దేవుని ఆలయం. సంఘంలో దేవుని కుటుంబపు భోజన పంక్తిలో అందరూ ఒకటే. బల్ల సహవాసం వారికి వీరికి అందరికీ ఒకటే. సమైక్యత సంఘములోని ప్రత్యేకత. స్థానిక సంఘాలన్నీ కలిసి ఒకే ఆలయంలో భాగమై ఒకానొక రోజు కనిపిస్తాయి. మూలరాయి క్రీస్తు. మూలరాతిని అనుసరించే మిగతా రాళ్లన్నీ అమర్చబడి ఉంటాయి. దేవుని ఆధ్యాత్మిక సృజనాత్మక శిల్పమిది. దేవుని కళాఖండిక. దేవుని ఆరాధనలో యేసుక్రీస్తును అనుభవిస్తాము. ఇదేదో సంస్థ కాదు, మతాచారాల నిర్వాకం కాదు. సంఘానికి అందచందాలు సంతరించేది పరిశుద్ధాత్మే. క్రీస్తు ప్రేమికులందరూ జాతి, మత, కుల, రంగు, సంస్కృతి భేదాలు లేకుండా ఒకే శరీరమై సేవ చేస్తారు. ఆత్మ కలిగించే ఐక్యమిది. దీనిని కాపాడుకుంటారు. ప్రియశ్రోత, నీవు ఈ మహామందిరంలో ఒక సజీవమైన రాయివా? అయితే ఈ పాఠం నీకోసమే. దైవకృప సమాధానము మీకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.